Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నలుగురు కూడా పిల్లలు మా దగ్గర ఉండాలి అంటే మా దగ్గర ఉండాలి అని గొడవ పడుతూ ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా వాళ్ళ సమస్యకు పరిష్కారం ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాదు. పిల్లలు ఒకరి దగ్గర ఉండమని చెప్తే ఇంకొకరు ఖచ్చితంగా బాధపడతారు. అలా కాకుండా ఒకరి దగ్గర ఒకరిని, ఇంకొకరి దగ్గర ఇంకొకరిని, అలా ఇద్దరు పిల్లల్ని రెండు జంటలు పంచుకోమని చెబితే ఆ చిన్న పిల్లలిద్దరినీ కూడా విడదీసిన వాళ్ళు అవుతారు అని తలలు పట్టుకొని కూర్చున్నారు, ఏం చెయ్యాలో అర్థం కాక. నలుగురు కూడా అలా వాదులాడుకొని వాదులాడుకొని పిల్లల గురించే కొట్టుకుంటూనే అలసిపోయి కూర్చుంటారు. అప్పుడే గౌతమ్ పేరెంట్స్ పిల్లలిద్దరినీ కూడా తీసుకొని అక్కడికి చేరుకుంటారు. భార్గవ్ నవ్వుతూ అమ్మా అంటూ మేఘనా దగ్గరకు వెళితే భాషిత నాన్న అంటూ గౌతమ్ దగ్గరకు చేరుకుంటుంది. ఇద్దరూ కూడా పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకొని ముద్దు చేస్తూ తిన్నారా అని అడుగుతారు. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా ఎప్పుడో అని వాళ్ళ పేరెంట్స్ ఇద్దరికీ కూడా సమాధానం చెప్తారు. జగతి అఖిలని యోగి గారుని చూసి నవ్వుతూ లోపలికి రండి అంటూ వాళ్ళు కూర్చోవటానికి సోఫాలు చూపిస్తుంది. ఇద్దరూ కూడా నవ్వుతూ లోపలికి వచ్చి కూర్చొని పిల్లలిద్దరూ ఒక్కటే గోల మేఘనని చూడాలి అని, అందుకే ఇక తప్పక ఇక్కడికి తీసుకొని వచ్చాం. అది కాక గౌతమ్ కూడా ఇంట్లో లేడు కదా, అందుకే వీళ్ళు ఇక గోల గోలే అమ్మ కావాలి అని. నలుగురు కూడా పిల్లల్ని ప్రేమగా చూస్తూ ఉంటారు. ఆకాష్ భాషిత అంటూ ఆప్యాయంగా భాషితని పిలుస్తాడు. అప్పటి వరకు భాషిత ఆకాష్ని చూడదు, కరెక్ట్గా అప్పుడే చూస్తుంది ఆకాష్ తనని పిలవటంతో. అలా ఆకాష్ని చూసిన వెంటనే తన అమ్మ మేఘన ఏడవటం గుర్తుకు వస్తుంది. ఇక తనలో కోపం చాలా ఎక్కువ అవుతూ ఆకాష్ దగ్గరకు వెళ్ళి డొక్కలో పిడికిలు బిగించి తన కోపం అంతా కూడా ఆ పిడికిలలోనే తెలిసే విధంగా ఒక్క గుద్దే గుద్దుతుంది ఆకాష్ని. ఆకాష్ ఒక్కసారిగా అలా పొట్ట పట్టుకొని కింద పడిపోతాడు. అంత ఫోర్స్గా కొట్టింది మేఘన భాషిత. మేఘన బాధపడింది చూడటంతో. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా కోపంగా ఆకాష్ వైపే అంతే చూస్తూ ఉంటారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది మాత్రం ఎవ్వరికీ అర్థం కాదు. అందరికీ అయోమయంగానే అనిపిస్తుంది.
జగదీష్కి మాత్రం చూచాయిగా అక్కడ జరిగింది అర్థమవుతూ ఉంటుంది. ఆ రోజు ఆకాష్ తన అక్కను ఏడిపిస్తే ఇలానే కొట్టమని భాషితకి చెప్పాడు. ఇప్పుడు భాషిత కూడా సేమ్ తన అక్క మేఘన ఏడవటానికి కారణం ఆకాష్ అనుకొని ఇలా కొట్టింది. అంటే ఆకాష్ వల్ల మేఘన బాధపడింది అని వాళ్లకు అర్థమయ్యింది అని చూస్తూ ఉండిపోతాడు కొడుకు దగ్గరికి కూడా రాకుండా. అన్నపూర్ణ జగతి ఇద్దరూ కూడా ఏమైంది అంటూ ఆకాష్ దగ్గరకు వచ్చి చూస్తారు. మేఘన వెంటనే భాషితను దగ్గరకు తీసుకొని, ఎందుకే అలా కొట్టావ్, తప్పు కదా, కొట్టొచ్చా అని కోపంగానే అడుగుతుంది. తప్పు కాదు ఏమీ కాదు, అతనే చెప్పాడు నాకు మీ అక్కను ఏడిపిస్తే అలా కొట్టమని. అతని వల్లే కదా నువ్వు ప్రతిరోజు మేము నిద్రపోయిన తర్వాత ఏడుస్తూ ఉండేది. అందుకే నాకు ఇతను అస్సలు నచ్చలేదు, అందుకే కొట్టాను అని కోపంగా ఆకాష్ని చూస్తూ చెప్తుంది. భార్గవ్ కూడా అంతే కోపంగా ఆకాష్ని చూస్తూ ఉంటాడు. ఇదే కరెక్ట్, ఇలానే కొట్టాలి అన్నట్లుగానే. గౌతమ్ మేఘన ఇద్దరు కూడా ఆశ్చర్యంగా పిల్లల వైపు చూస్తారు. తను ఏడ్చిన సంగతి పిల్లలకు ఎలా తెలుసా అని. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా అక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని మెలుగుతూ ఉంటారు. అలానే అర్ధరాత్రి ఒక్కొక్కసారి మెలకువ వచ్చి చూస్తే మేఘన ఏడుస్తూ కనిపిస్తుంది. అది ఎందుకో తెలుసుకోలేనంత మరీ పసిపిల్లలైతే కాదు కదా, అన్నీ కూడా చూస్తూ పెరిగిన వాళ్ళే కదా. గౌతమ్ భాషితను దగ్గరకు తీసుకొని, తప్పమ్మా అలా కొట్టకూడదు, ఇప్పుడు ఆ అంకుల్కి అమ్మకి పెళ్లి జరుగుతుంది కదా, ఇక ఎప్పుడు కూడా అమ్మ ఏడవదు, నవ్వుతూ సంతోషంగా మీ ముందు తిరుగుతూ ఉంటుంది. మరి అమ్మ ఆనందం మీకు కావాలా వద్దా అని అడుగుతాడు గౌతమ్. భాషిత అంతా మర్చిపోయి, అవునా, అయితే అమ్మ సంతోషంగా ఉంటుంది కదా, ఎప్పుడూ ఏడవదు కదా అని అమాయకంగా అడుగుతుంది. లేదురా, ఎప్పుడూ ఏడవదు, అమ్మ ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది, అలా సంతోషంగా చూసుకునే బాధ్యత ఆకాష్ది అని అంటాడు గౌతమ్. భార్గవ్ మేఘన దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు ఈ పెళ్ళికి అస్సలు ఒప్పుకోవద్దు అని కోపంగా ఆకాష్ని చూస్తూనే చెప్తాడు. మేఘన భార్గవ్ని దగ్గరకు తీసుకొని, ఎందుకు నాన్నా, ఎందుకు అలా చెప్తున్నావు, నన్ను ఏడిపించకుండా సంతోషంగా చూసుకుంటారు కదా ఆకాష్ అని అడుగుతుంది. ఎందుకు వాళ్ళు వద్దంటున్నారు అని. భార్గవ్ కోపంగా ఆకాష్ వైపు చూస్తూ, నువ్వు అతని వల్లే ఏడ్చావు, నాకు నువ్వు అతనిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, తర్వాత సంతోషంగా ఉంటావు అంటే నేను ఎలా నమ్ముతాను, ఇన్ని రోజులు బాధ పెట్టినవాడు తర్వాత సంతోషంగా ఎలా చూసుకుంటాడు అని అడుగుతాడు. అప్పటి వరకు పిల్లలు పె పెళ్ళికి ఒప్పుకోలేదు అనుకుంటే ఉంటే ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెళ్ళికి ఒప్పుకోకుండా మారం చేస్తున్నారు అని పెద్దలు ఏం చెయ్యాలో అర్థం కాక తికమక పడుతూ ఉంటారు.
ఆకాష్ భార్గవ్ని దగ్గరకు తీసుకొని నేనంటే ఎందుకు మీకు అంత కోపం అని బాధగా అడుగుతాడు. భార్గవ్ కూడా అంతే కోపంగా నువ్వు మా అక్కని మోసం చేశావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంటాడు. ఆకాష్కి భార్గవ్ మాటలు చాలా బాధగా అనిపిస్తాయి. నేను మోసం చెయ్యలేదురా, నా ప్రేమ గురించి నేను తెలుసుకునేసరికి కాస్త ఆలస్యం అయ్యింది. నేను మీ దగ్గరకు వచ్చేసరికి మీరు అప్పటికే బెంగళూరు వెళ్ళిపోయారు. నాకు మేఘన అంటే చాలా ఇష్టం. తనని జాగ్రత్తగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. తను బాధపడకుండా ఉండటానికి నేను ఎన్ని చేయాలో అన్నీ చేస్తాను, ప్రామిస్ అంటూ భార్గవ్ చేతిలో చెయ్యి వేసి చెబుతాడు. అప్పటికి కూడా భార్గవ్ సుముఖంగా ఉండదు. అందరి ఫేసుల్లో కూడా పిల్లలు పెళ్ళికి ఒప్పుకోలేదు అన్న బాధ కనబడుతూనే ఉంటుంది. కానీ ఏమీ చెప్పలేని సందిగ్ధంలో ఉండిపోయారు. అందరూ కూడా భార్గవ్కి నచ్చ చెప్పాలి అని చూస్తారు. కానీ భార్గవ్ మాత్రం ఆ పెళ్ళికి అస్సలు ఒప్పుకోడు. భాషిత అన్నయ్య ఒకసారి నాతోరా అంటూ పక్కకు తీసుకుని వెళ్తుంది. మేఘన ఆకాష్ ఇద్దరూ కూడా బాధగా ఒకరిని ఒకరు చూసుకుంటారు. భార్గవ్ భాషితతో పక్కకు వెళ్ళి ఏంటే పిలిచావు అని అడుగుతాడు. భాషిత కోపంగా ఎందుకు అన్నయ్య నువ్వు పెళ్ళికి ఒప్పుకోవటం లేదు? అంతమంది అన్ని రకాలుగా బ్రతిమలాడుతూ ఉంటే చూడు, నువ్వు పెళ్ళికి ఒప్పుకోకపోయేసరికి అమ్మ ఎంత బాధపడుతుందో. ఇన్ని రోజులు ఆకాష్ బావకి దూరమై బాధపడింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటూ ఉంటే నువ్వు ఎందుకు వద్దు అంటున్నావు? అసలు ఎందుకు వద్దంటున్నావో తెలియక ఇంకా బాధ పెడుతున్నావు చూడు. ఇన్ని రోజులు బాధకి ఇంకా నువ్వు ఆ బాధను పెంచుతున్నావు కదా అని అన్నది. నీకు తెలియదు భాషిత, అతను చెప్పేది అన్ని అబద్ధాలు, నేను అస్సలు నమ్మను అని అంటాడు భార్గవ్. సరే నువ్వు నమ్మద్దు, అసలు మనం వాళ్ళకు ఏమవుతామని వాళ్ళు మనల్ని ఇంతగా బ్రతిమలాడుతున్నారు? మనల్ని అనవచ్చు అసలు మీరెవరు మా పెళ్ళికి అడ్డుకోవటానికి అని. కానీ ఇక్కడ ఉన్న ఏ ఒక్కరూ కూడా ఆ మాట అనలేదు. ఆఖరికి నువ్వు వద్దు అంటున్న ఆకాష్ గారు కూడా అనలేదు. పెళ్ళికి ఒప్పుకో అని నిన్ను బ్రతిమలాడుతున్నారు. అక్కడ తెలియటం లేదా ఆకాష్ అమ్మని బాగా చూసుకుంటాడు అని అంటుంది. భార్గవ్ భాషిత చెప్పిన మాటతో ఆలోచనలో పడిపోతాడు. అలా కాసేపటికి భార్గవ్ సరే నువ్వు చెప్తున్నావు కదా నేను ఒప్పుకుంటాను, కానీ అమ్మ బాధపడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని అంటాడు. సరే ఊరుకోవద్దు, అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, ఇప్పుడు మాత్రం మనం హ్యాపీగా ఈ పెళ్ళికి ఒప్పుకుందాం అంటూ భార్గవ్ చేతిని పట్టుకుంటుంది భాషిత. అలా ఇద్దరూ కూడా నవ్వుతూ సరే అంటూ అందరి దగ్గరకు వచ్చి మాకు ఈ పెళ్ళి ఇష్టమే అని అంటారు. మేఘన కన్నీళ్లతో పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకొని thank you రా, thank you very much అంటూ వాళ్ళిద్దరి ఫేస్ అంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది.
భార్గవ్ బాధగా, ఎందుకమ్మా నువ్వు నన్ను ఇలా బ్రతిమిలాడుతున్నావు? నీ పెళ్ళికి నేను ఒప్పుకోకపోతే నువ్వు ఎవరు అని నన్ను పక్కకు తప్పించి నువ్వు ఆకాష్ గారిని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా, నన్ను ఇంతగా అడగవలసిన అవసరం ఏంటి అని అడుగుతాడు. అప్పటి వరకు వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారు అని ఆనందపడుతూ ఉన్నది కాస్త భార్గవ్ ఆ మాట అనడంతో కోపంగా భార్గవ్ అని అరుస్తూ చెయ్యి ఎత్తి, ఇంకొక్కసారి నువ్వు ఇలా అన్నావంటే చెప్తున్నాను చూడు, నువ్వు నాకు దూరం అవుతాను అంటే ఈ పెళ్లి కూడా మానేస్తాను, మీరిద్దరూ నా పిల్లలు అంటూ వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకొని నన్ను వదిలి మీరు దూరంగా ఉంటాను అంటే నేను అస్సలకు ఒప్పుకోను. అయినా ఈ పెళ్ళికి మీరు దూరంగా ఉంటాను అంటే నేను ఒప్పుకుంటాను అని ఎలా అనుకుంటున్నారు? ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇటువంటి ఆలోచన చేయొద్దు. ఒకవేళ ఇటువంటి ఆలోచన వచ్చింది అంటే చెప్తున్నాను చూడు అంటూ భార్గవని కొట్టలేక కోపంగా పక్కకు వెళ్ళిపోతుంది. భార్గవ్కి చాలా బాధగా అనిపిస్తుంది. తను అసలు తన అమ్మ మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నాడు. నిజానికి తను అంటే ఎంత ప్రేమ ఉందో అర్థమవ్వటంతో తన కళ్ళ వెంట కూడా నీరు వస్తూ ఉంటుంది. ఆకాష్ భార్గవ్ దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు భార్గవ్, నా వల్లే నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు కదా, ఇకపైన నువ్వు అలా ఎప్పుడూ ఆలోచించొద్దు. నేను నీకు డాడీని అవుతాను, తను నీకు అమ్మ అయితే నేను డాడీ, ఇక నుంచి మీ ఇద్దరు నన్ను అలానే పిలవండి అని అంటాడు. భార్గవ్ ముభావంగా మేఘన వైపు చూస్తూనే బ ఆకాష్తో సరే అంటాడు. పిల్లలిద్దరూ కూడా పెళ్లికి ఒప్పుకోవటంతో మేఘన ఫ్యామిలీ అందరినీ కూడా పిల్లలందరికీ పరిచయం చేస్తుంది. అంతకుముందు పరిచయం ఉన్నా కూడా ఇద్దరూ కూడా నవ్వుతూ వాళ్ళందరి వైపు చూస్తూ ఉంటారు. వర్ష పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకొనండి, ఇక నుండి నేను మీ ఇద్దరికి మమ్మీని అవుతాను, ఎందుకంటే మీ గౌతమ్ నాన్నను నేను పెళ్లి చేసుకుంటున్నాను కదా, కాబట్టి మీరిద్దరూ ఇక నుండి నన్ను మమ్మీ అని పిలవాలి అని అంటుంది. గౌతమ్కి కూడా వర్ష అలా మాట్లాడటంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వర్ష తనంతట తానుగా చొరవగా పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకొని అలా మమ్మీ అని పిలవమని చెప్తూ ఉంటే మమ్మీ చెబుతూ తల్లి ప్రేమను పంచుతాను అని అనటంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పిల్లలిద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని సరే అని అంటారు. భాషిత నవ్వుతూ, అయితే నాకు ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు అన్న మాట అని గంతులు వేస్తూ ఉంటుంది. అలా అన్నీ అయిపోయి పిల్లలందరూ కూడా పెళ్లికి ఒప్పుకోవటంతో జగదీష్ భార్గవ్ భాషిత ఇద్దరినీ పిలిచి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటారు. భాషిత నవ్వుతూ బాగున్నావా తాత అంటూ జగదీష్ పెట్టుకున్న కళ్ళజోడు తీయిస్తూ అడుగుతుంది. జగదీష్ గారు కూడా నవ్వుతూ, బాగున్నానే చిచ్చర పిడుగు, మీరిద్దరూ వచ్చారు కదా, ఇకపైన ఇంకా బాగుంటాను. అవును, అప్పుడు మీ మేఘన అమ్మ ఆకాష్ డాడీని పెళ్లి చేసుకుంటుంది, అలానే మీ గౌతమ్ నాన్న వర్ష మమ్మీని పెళ్లి చేసుకుంటున్నాడు. ఇప్పుడు మీరు ఎవరి దగ్గర ఉంటారు? మేఘన అమ్మ దగ్గర ఉంటారా, లేదంటే గౌతమ్ నాన్న దగ్గర ఉంటారా అని ఇప్పటి వరకు వాళ్ళ మైండ్లో తిరుగుతూ ఉన్న ప్రశ్నలు డైరెక్ట్గా పిల్లల్నే అడిగేశాడు. అప్పటి వరకు సరదాగా నవ్వుతూ ఉన్న పిల్లలిద్దరూ కూడా ఒక్కసారిగా డల్ అయిపోతారు. వాళ్ళకి మేఘన గౌతమ్ ఇద్దరూ కావాలి. ఒకరిని వదిలిపెట్టి ఒకరి దగ్గర ఉండటం అంటే కష్టమే అని ఆలోచిస్తూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ చూపుల్లోనే అర్థమవుతుంది వాళ్ళు ఇద్దరిని వదిలిపెట్టి ఉండటం వాళ్లకు ఇష్టం లేదు అని. కానీ ఆ విషయం పెద్దవాళ్లకు చెప్పలేక సైలెంట్గా ఉన్నారు అని అర్థం చేసుకున్నారు. అఖిల ముందుకు వచ్చి, నా దగ్గర ఒక ఐడియా ఉంది, కానీ కొంచెం మనకి బాధగానే ఉంటుంది ఈ ఐడియా వల్ల, కానీ తప్పదు, మన పిల్లల సంతోషం మనకు ముఖ్యం కదా. ఇప్పుడు నేను చెప్పిన ఐడియాతో పిల్లలు హ్యాపీగా ఉంటారు అని అంటుంది. అందరూ కూడా అఖిల ఏం ఐడియా చెప్తుందా అని అఖిల వైపు చూస్తూ ఉంటారు. ఇదండి ఇవాల్టి స్టోరీ.